Hello! Hi! Welcome to in my kitchen official. ఈ రోజైతే ఏంటో తెలిసేసింది కదా! మ్యాంగోస్, మామిడికాయలు అనమాట. నేనైతే ఇక్కడ మార్కెట్కి వెళ్ళాను. ఒక 20 మ్యాంగోస్ తీసుకొచ్చాను అనమాట. ఇంకా అక్కడే కొట్టే వాళ్ళు కూడా ఉన్నారండి. కాకపోతే ఏంటంటే అక్కడ కొట్టించేసి తీసుకొని వద్దాం అనుకున్నాను. కాకపోతే మ్యాంగోస్ కడగడానికి నేను వాటర్ ఏం తీసుకెళ్ళలేదు మళ్ళీ అనేసి డౌట్ వచ్చేసేసి ఇంకా మ్యాంగోస్ తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చి నాకైతే ఇలా కట్ చేయడం ఫస్ట్ టైం అండి. నాకు ఫస్ట్ టైం ఆ మ్యాంగో కట్ చేసేది పీట లాంటిది ఉంది కానీ దాంతో ఎందుకో అది చాకు షార్ప్ లేక కట్ అవ్వట్లేదు. ఇంకా లాస్ట్కి వస్తే నాకు చైనీస్ కత్తి ఇంట్లో ఉంది కాబట్టి ఇంకా ఇది బాగా సూట్ అయిందనమాట. నేను ఇలా కొట్టడం చాలా ఫస్ట్ టైం. కానీ కష్టాలలో పనులు అనేది ఆటోమేటిక్గా ఇంకెవరు చేస్తారు మనకి చెప్పండి. అందుకే ఎవరు కష్టాల్లో ఉన్నప్పుడైనా అని ఆటోమేటిక్గా పనులు అనేది వచ్చేస్తాయి అనుకుంటా. మనకు రాదు అనుకున్న పని కూడా వచ్చేస్తుంది. ఇంకేం చేస్తాం, కష్టపడాలి తప్పదు కదా. మొత్తానికైతే స్లోగా మెల్లిగా కూర్చొని ఇవన్నీ కూడా ఇలా కట్ చేసేసుకున్నాను అనమాట. నాకు నచ్చిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కూడా ఇలా, వీటిని పిక్క తొక్కు అంటారు, పిక్కలతో ఉండే ముక్కలు అనమాట. ఇలా కట్ చేసేసి దాంట్లో జీడి అదేమన్నా ఉన్నా కానీ శుభ్రంగా చేసేసుకొని ఒకసారి క్లాత్తో తుడిచి ఇది వెయిట్ చేస్తే 2 కేజీలు వచ్చినాయండి. నాకు ముక్కలు వచ్చేసి ఇక్కడ 2 కేజీలు అయినాయి. ఈ 2 కేజీలని కూడా ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ కానీ 10 నిమిషాలు కానీ అట్లా ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలన్నమాట ముక్కలు. ఇప్పుడు ఆరబెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ దగ్గరకు వచ్చేసాను. దీంట్లోకి 2 కేజీల ముక్కలు వచ్చేసాయి కాబట్టి దీంట్లోకి నేను ఇక్కడ 200 గ్రామ్స్ ఆవాలు అనేది తీసుకున్నానండి. 200 గ్రామ్స్ ఆవాలు తీసేసుకొని లైట్గా, మరీ మాడిపోకూడదండి, అలా అని ఫుల్గా వేగకూడదు, లైట్గా వేగితే సరిపోతుందనమాట. అంటే మనం ఇలా పట్టుకోగానే ఆవాలు కొంచెం కాలాలి అనమాట, అలా వస్తే సరిపోతుంది. అలా నీట్గా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెడుతూ సిమ్లో పెడుతూ ఇట్లా ఆవాలు మొత్తం వేయించుకోవాలండి. అలాగే జీలకర్ర మెంతులు కూడా వేయించుకోవాలి. నాకు ఆల్రెడీ వేయించిన పౌడర్స్ పక్కన ఉన్నాయి కాబట్టి నేను ఓన్లీ ఆవాలు ఒకటే చూపిస్తున్నాను. ఇప్పుడు ఆవాలు వేయించుకొని అలా పక్కన చేసి పెట్టుకున్నాను. అయితే ఇప్పుడు ఫ్యాన్ కింద ఆరబెట్టిన ముక్కలకి నేను ఇక్కడ వచ్చేసేసి పల్లి నూనె అనమాట. పల్లి నూనె ఒక 5-6 టేబుల్ స్పూన్ల పల్లి నూనె తీసేసుకొని ఇట్లా ముక్కల మీద వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. ముక్కలకి ఆయిల్ పట్టేటట్టుగా ఒక్కసారి కలుపుకోవాలండి. దీనికి ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ముక్కలకి ఆయిల్ పట్టిన తర్వాత నేను ఇక్కడ వచ్చేసేసి 200 గ్రామ్స్ ఆవాల పొడి తీసుకున్నా అని చెప్పాను కదా. ఈ ఆవాల పొడి 200 గ్రామ్స్ పొడి ఇందులో వేసుకున్నానండి. ఒక గ్లాస్ వచ్చింది, ఆ గ్లాస్ నిండా వేసుకున్నాను. ఆవ పొడి చల్లుకున్న తర్వాత నేను ఇక్కడ వచ్చేసి 150 గ్రామ్స్ వెల్లుల్లి తీసుకున్నానండి. 150 గ్రామ్స్కి వెల్లుల్లి వచ్చేసి నాకు 5 వెల్లుల్లి గడ్డలు వచ్చినాయి అనమాట. దాంట్లో 2 వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసుకొని ఇలా పైనుండి చల్లేసుకున్నాను. చల్లేసుకొని ఒకసారి నీట్గా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మెంతులు ఉంటాయి కదండి, పచ్చి మెంతులు జస్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ అలా పైనుండి చల్లుకోవాలి. టేస్ట్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. పచ్చి మెంతులు ఇలా పైనుండి వేయడం వల్ల టేస్ట్ ఆరోమా అనేది దాంట్లోకి దిగిపోతుంది కాబట్టి పచ్చి మెంతులు వేసేసుకున్నాను. మీకైతే నచ్చకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు, నేనైతే ఇలా వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి పావు కేజీ సాల్ట్ అనేది వేసుకున్నానండి. నేను ఇక్కడ 2 కేజీల ముక్కలు తీసుకున్నాను కాబట్టి కేజీకి పావు కేజీ పోస్తారు చాలామంది అయితే. కారం తక్కువ తినేవాళ్ళు, ఉప్పు తక్కువ తినేవాళ్ళు అయితే, నాకైతే ఉప్పు కారం మేము చాలా తక్కువ తింటాం కాబట్టి నేనైతే ఇక్కడ వచ్చేసేసి పావు కేజీ సాల్ట్ అనేది వేసేసుకొని మంచిగా చెయ్యితో ఇంకా స్పూన్తో గరిటెతో కలిపితే ఏంటంటే అది కలవదు, ముక్కలకు పట్టదు కాబట్టి ఇలా నేను చెయ్యిని ఉపయోగించేసి ఇలా మంచిగా ముక్కలన్నీ ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకున్నానండి. దీంట్లో ఆవపొడి, ఉప్పు, అలాగే వెల్లుల్లిపాయ అండ్ కొన్ని మెంతులు వేసుకొని ఇలా కలిపేసి పక్కన పెట్టేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇదంతా ఒక 5 మినిట్స్ అలా పక్కన పెట్టేసేసుకుంటే ఆ ముక్కకి ఏంటంటే ఆయిల్, ఆ సాల్ట్ అనేది కొంచెం బట్టి వాటర్ లాగా కొంచెం పైకి వచ్చేస్తుంది. అంత లోపల ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసేసుకొని ఇంకా పల్లి నూనె తీసుకున్నానండి. దీంట్లోకైతే పల్లి నూనె 500 గ్రామ్స్ తీసుకున్నాను. యాక్చువల్లీ ఏంటంటే ఏఎస్ బ్రాండ్ పప్పుల నూనె అని దొరుకుతుంది. అది 700-800 రూపీస్ ఏమో కేజీ ఉంటుంది. కానీ అంత కాస్ట్ ఏం పెట్టాలి అనేసి అంత పెట్టలేనులే అని చెప్పేసి వెనకటి నుండి కూడా అప్పుడు పప్పుల నూనె అదేం లేనప్పుడు కూడా మనం పల్లి నూనె యూజ్ చేసేది కాబట్టి పాతకాలం నాడు కూడా పల్లి నూనె యూజ్ చేసేవాళ్ళం కాబట్టి నేను ఇక్కడ పల్లి నూనె యూజ్ చేశానండి. అంత కాస్ట్లీది నేను తేలేను, వెయ్యలేను కాబట్టి నేను ఇంకా పల్లి నూనెతో ఇలా కానిచ్చేసాను అనమాట. ఆయిల్ మొత్తం అయితే ఇక్కడ నేను 500 గ్రామ్స్ తీసుకున్నాను ఆయిల్. కొంచెం ఆయిల్ చట్నీలకు ఎక్కువ ఉండాలి కాబట్టి ఇప్పుడు ఆయిల్ బాగా మరిగిన తర్వాత నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక టేబుల్ స్పూన్ నిండా మెంతులు వేసుకున్నానండి. తర్వాత వచ్చేసేసి రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకున్నానండి. మీకు ఆవాలు జీలకర్ర ఇంకొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే కూడా ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నిండా పసుపు అనేది వేసుకున్నానండి. చాలండి, ఒక టేబుల్ స్పూన్ నిండా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ నిండా వేసుకున్న చాలు. నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ కాకుండా ఫుల్ టేబుల్ స్పూన్ కాకుండా మీడియంలో వేసుకున్నాను. అలాగే ఒక 4-5 ఎండుమిర్చి చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసేసి ఒక టేబుల్ స్పూన్ నిండా ఇంగువ తీసుకొని వేసుకున్నానండి. ఇదైతే మీ ఇష్టం అండి, ఇంగువ నచ్చిన వాళ్ళైతే ఇలా చట్నీలోకి వేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే మాత్రం స్కిప్ చేసేసుకోవచ్చు. నాకు ఇక్కడ ఇంగువ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి నేను ఇంగువ 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. అవి వేగిన తర్వాత ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అల్లం వేసుకోలేదు, ఓన్లీ వెల్లుల్లి మాత్రము కచ్చపచ్చ దంచేసేసి ఒక 3 వెల్లుల్లి గడ్డలు పెద్ద సైజు తీసుకొని ఇలా వేసుకున్నాను. మొత్తం టోటల్ 150 గ్రామ్స్ తీసుకున్నానండి ఇక్కడ వెల్లుల్లి వచ్చేసి మాత్రం. అయితే ఇది వేసుకునేటప్పుడు ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ కచ్చపచ్చ దంచిన వెల్లుల్లి వేసుకోవాలండి. లేదంటే ఆయిల్ మొత్తం తొందరగా పొంగిపోయి కిందికి వచ్చేసి కింద పడిపోతుంది అనమాట. లేదంటే పక్కన ఎవరన్నా ఉంటే ఒక ప్లేట్ కానీ ఇసిన కర్ర కానీ పెట్టి ఆయిల్లోకి ఇట్లా ఇసురుతూ ఆ వెల్లుల్లి వేసుకోవాలి. లేదంటే ఆఫ్ చేసేసుకొని దించుకొని ఫ్యాన్ ముందుకు వచ్చేసి వెల్లుల్లి వేసామనుకోండి, అప్పుడు పొంగే ఛాన్స్ ఉండదు. దానికి ఎక్కువ గాలి ఉండాలన్నమాట వెల్లుల్లి వేసే అప్పుడైతేనైతే కంపల్సరీ గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా వేసుకోండి. ఈ వెల్లుల్లి కచ్చపచ్చ దంచిన తర్వాత వేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ మొత్తం ఫ్యాన్ కింద పెట్టేసేసుకొని కొంచెం చల్లారనివ్వాలన్నమాట. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి అండి. మామూలుగా జీలకర్ర పొడి ప్యాన్‌లో వేయించేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. అలాగే మెంతులు కూడా వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ జీలకర్ర పొడి వచ్చేసి టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే మెంతుల పొడి వచ్చేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. మీరు పావు టేబుల్ స్పూన్ వేసుకున్న చాలు, బాగుంటుంది టేస్ట్ కోసం అనేసి. ఇలా వేసుకొని ఆయిల్‌లోనే ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా ఆయిల్‌లో చల్లారిన పోపు వేసి చల్లారబెట్టిన ఆయిల్‌లోనే ఏదైనా కలుపుకుంటే అప్పుడు ఆ టేస్ట్ అనేది బావుంటుంది. ఇక్కడ వచ్చేసి మొత్తం చల్లారిపోయింది కదండీ! ఇప్పుడు నేను మా తెలంగాణలో అయితే నా స్టైల్‌లో అయితేనైతే చాలా నేను ఆయిల్‌లో కారం కలుపుతానండి. చాలామంది అంటే ముక్కలకి డైరెక్ట్‌గా పోస్తారు. అలా పోయడం వల్ల కూడా బావుంటుందేమో నేను చెప్పలేను కానీ నాకైతే అలా నచ్చదనమాట. నేనైతే అలా పెట్టేసుకుంటే ఏంటంటే ఒకసారి ముక్క అనేది మెత్తబడిపోయింది. ఇట్లా ఆయిల్‌లో కారపొడి వేసుకొని మంచిగా కలిపేసుకున్నామనుకో, ఆయిల్‌లో వేసేసుకుంటే ఆ కారము పచ్చి వాసన ఏమన్నా ఉంటే చూడండి, అదేమన్నా పోతుంది. అలాగే టేస్ట్ అనేది కలర్ అనేది కూడా మంచి కలర్‌నెస్ వస్తుందనమాట. ఇట్లా ఆయిల్‌లో కలుపుకుంటే. నేనైతే కంపల్సరీ ఆయిల్‌లో ఇట్లా వేసేసాననమాట. ఇక్కడ నేను వచ్చేసేసి 300 గ్రామ్స్ కారపొడి అనేది తీసుకున్నానండి. ఇది కొంచెం ఏంటంటే మనం ఇంట్లో పట్టించుకున్న కారమే నేను ఇలా వేసేసుకున్నానండి. 300 గ్రామ్స్ వేసుకున్నాను. ఈ గ్లాస్ అయితేనైతే 250 గ్రామ్స్ అలా ఉంటుంది. అందుకనే ఒక గ్లాస్ వేసుకొని దాంట్లో హాఫ్ గ్లాస్ కూడా కారం ఇలా వేసుకొని ఇలా కలుపుకున్నాననమాట. మొత్తం 300 గ్రామ్స్ అలా అయిందనమాట. 300 గ్రామ్స్ కారం వేసుకున్నాను. ఇక్కడ 250 గ్రామ్స్ సాల్ట్ అనేది వేసుకున్నాను. సాల్ట్ అనేది మళ్ళీ తర్వాత కూడా చెక్ చేసుకొని వేసుకోవచ్చండి. ఇది కారం అయితే ఇక్కడ సరిపోతుంది. నాకు ఇది సన్న మిర్చి కారం కాబట్టి కొంచెం కారం చాలా హెవీగా ఉంటుంది. ఎక్కువ కారం ఉంటుంది కాబట్టి నాకు ఇది సరిపోయింది. మీరు పచ్చళ్ళ కారం అయితేనైతే కొంచెం 400 గ్రామ్స్ వేసుకున్నా సరిపోతుందండి. నేను తీసుకున్న కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ 2 కేజీస్‌కి 300 గ్రామ్స్ కారం వేసాను. 250 గ్రామ్స్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ కావాలంటే తర్వాత కూడా కలుపుకున్న తర్వాత వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ చల్లారిన కారపొడి ఇవన్నీ మిశ్రమాన్ని కూడా నేను ఇప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదండీ! ఆ ముక్కల్లోకి ఇలా వేసేసుకున్నాననమాట. వేసేసుకొని గరిటెతో గానీ, లేదంటే గరిటె అయితే కలవదండి మాక్సిమం అయితే చెయ్యి పెట్టుకుందే బెటరు. మనం కవర్ గాని ఏమన్నా వేసేసుకొని చెయ్యితో గాని కలుపుకోవచ్చు. లేదంటే గరిటెతో అయినా సరే కలుపుకోవచ్చనమాట. నేనైతే ఈ విధంగా ముక్కలన్నిటిని కలిపేసేసుకున్నాను. అయితే నాకు కొంచెం కొంచెం టేస్ట్ చూస్తే కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది. నేను ఎందుకంటే 300 గ్రామ్స్ కారపొడి వేసుకున్నాను. 250 గ్రామ్స్ సాల్టే వేసుకున్నాను కాబట్టి నేను ఇంకొక 50 గ్రామ్స్ అలా సాల్ట్ పైన చల్లేసుకున్నాను. మ్యాంగో కదండీ! ఇది 1 ఇయర్ వరకు ఉంటుందనమాట. ముక్క మెత్తబడదు. అస్సలు ఎలా ఉందో కొత్త చట్నీ లాగానే ఉంటుందండి. ఇది చట్నీ ఏంటంటే నేను బయటనే పెడతాను. ఫ్రిడ్జ్‌లో అలా ఏం పెట్టననమాట. ఇది మాత్రం చాలా సూపర్ అంటే సూపర్‌గా వస్తదండి. అయితే నేనిప్పుడు ముక్కలన్నిటికి గూడా ఈ పోపంతా కలిసే విధంగా ఇలా కలిపేసుకున్నాను. ఆయిల్ గూడా మనకు సరిపోయిందనమాట. 2 కేజీల ముక్కలు కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండాలి కాబట్టి నేను ఇక్కడ 500 గ్రామ్స్ ఆయిల్ తీసేసుకొని వేసుకున్నాను గదా! ఇప్పుడు ఈ గ్రేవీ అంతా మంచిగా వచ్చింది. మంచిగా కలర్ అయితే సూపర్ అండి. చాలా బాగుంది ముక్క గూడా. ఇంకా పసుపు అది ఇది పచ్చివి ఏమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఇంకా ఈ చట్నీ రెడీ అయిపోయింది. అయితే ఇక్కడ వచ్చేసేసి నేను ఇక్కడ జార్ తీసుకుంటున్నాను అనమాట. మా తెలంగాణలో అయితే జాడీ అంటారు, పచ్చడి జాడీలు అంటారు. ఈ జాడీ తీసేసుకొని మంచిగా వాష్ చేసేసుకొని ఎండకు ఒక గంట 2 గంటలు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పెట్టే ముందు కొంచెం పల్లి నూనె అనేది ఒక టేబుల్ స్పూన్ అందులో వేసుకొని చేయితో కానీ మనకి ఏమైనా బ్రష్ ఉంటే బ్రష్తో కానీ మొత్తం జాడీకి అప్లై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఏదన్నా వాటర్ కానీ ఏదన్నా పక్కన ఏమన్నా మెత్తగా చల్లు అని ఉంటుంది కదా అంటే కొన్ని హౌసులలో, అలాంటివి వచ్చినా కానీ ఈ చట్నీకి అది తాకదనమాట. కంపల్సరీ జాడీకి ఆయిల్ అనేది అప్లై చేసేసుకున్న తర్వాత మరొకసారి నేను ఈ ముక్కలన్నిటికీ ఇలా కలిపేసేసుకున్నాను. కలిపేసేసుకొని ఈ జాడీలో ఈ మిశ్రమం ఈ మామిడికాయ చట్నీ మొత్తం పెట్టేసుకోవాలన్నమాట. చూడండి నేను చేయితో మంచిగా మరొకసారి ఎక్కడైనా కలవదేమో అనేసి చేయి పెట్టేసి మొత్తం కలిపేసేసుకొని ఇంకా జాడీలోకి ఎత్తేసుకోవడమే అనమాట. ఇది 1 ఇయర్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఈ జాడీలో మొత్తం పెట్టేసిన తర్వాత మంచి కాటన్ క్లాత్ ఉంటుంది కదా, 2-3 ఫోల్డ్ చేసేసుకొని కాటన్ క్లాత్తో గట్టి కట్టేసేసి దాని మీద మూత పెట్టేసుకోవాలండి. అసలు ఇంకా 1 ఇయర్ దాకా ముక్క అనేది మెత్తబడదు, అలాగే టేస్ట్ కూడా పోదు, కొత్త ఆవకాయలాగానే ఉంటుంది. ఇలా కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. నేనైతే చాలా వరకు నా స్టైల్లో అయితే ఇలా పెట్టాను, మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నేనైతే నా చట్నీ అయితే ఇంకా ఇది అదుర్స్ అనమాట. సూపర్ అంటే సూపర్, టేస్ట్ కూడా ఇప్పుడే తెలిసిపోయింది, చాలా బాగుంది. ఇంకా లాస్ట్కి అయితే గిన్నెలో ఉంటుంది కదండి, అందులో అన్నం వేసేసుకొని కలిపేసుకొని అందరం తినేసాము. ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ అయితే ఇవ్వండి ప్లీజ్.